Hello all, welcome to our YouTube channel. ముందుగా అందరికీ శ్రీరామనవమి శుభాకాంక్షలు అండి. ఈ వీడియో అనేది కొంచెం లేట్గా పోస్ట్ చేస్తున్నాను. ముందుగా నా ఛానల్ ఎవరన్నా చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి అండ్ లైక్ చేయండి. మీరు అలా సబ్స్క్రైబ్ చేసుకోవడం వల్ల చిన్న మాకు మోటివేషన్గా ఉంటుంది. మన సీతారాముల వారి కళ్యాణం చూడడం నిజంగా ఎంతో కమనీయం కదండి. చాలా చక్కగా చాలా హ్యాపీగా అనిపిస్తుంది అక్కడ ఉన్నంతసేపు. అలానే ప్రతి సంవత్సరము మా కాలనీలో ఉండే అసోసియేట్ ఉంటుంది కదండి, అసోసియేషన్ వాళ్ళు ఈ కళ్యాణం అనేది జరిపిస్తూ ఉంటారండి. చాలా బాగుంటుంది. ఆ కాలనీ మధ్యలో మనకు ఎవరికి ఎండ తగలకుండా మొత్తం పందిర్లు వేస్తారు. పందిర్లు వేసి ఎంత చక్కగా అలంకరించారు చూడండి. చాలా హ్యాపీగా అనిపిస్తుంది నిజంగా. అసలు మన ఇళ్ళలో జరిగే పెళ్ళిళ్ళ కన్నా అసలు ఇలాంటి వాటికి చూస్తే అసలు ఎంతో హ్యాపీగా అనిపిస్తుంది. మేము వెళ్ళేసరికి అయితే కళ్యాణం అనేది స్టార్ట్ అయిపోయిందండి. అందరు చూడండి, అంత ఎండలో కూడా చక్కగా వచ్చి కూర్చున్నారు. అక్కడ కళ్యాణం జరుగుతుంటే మేమైతే కూర్చొని మొత్తం చూస్తున్నాము. పూజారి గారు అటు శ్రీరాముల వారి తరపున, ఇటు సీతాదేవి వారి తరపున సంబంధం గురించి, ఎలా పెళ్లి జరిగింది, ఏంటిది అవన్నీ మనకు ఎక్స్ప్లెయిన్ చేస్తూ చాలా చక్కగా అన్ని మంత్రాలు చదువుతూ చక్కగా కళ్యాణం అయితే జరిపిస్తున్నారండి. చూడండి ఎంతమంది వచ్చారో. అసలు ఇంతమందితో అసలు అట్లా కళ్యాణంలో కూర్చొని చూస్తుంటే చాలా హ్యాపీగా అనిపించింది. చాలామంది ఉండడం వల్ల దగ్గరికి వెళ్ళైతే వీడియో తీయని కుదరలేదండి. అందుకే నేను కూర్చున్న ప్లేస్ నుండి అయితే వీడియో తీశాను. చూడండి ఎంత బాగా అనిపిస్తుంది కదా. అలానే మనకు దంపతులు ఉంటారు కదండి, భార్యాభర్తలు కూడా శ్రీరాముల వారి పటాలకు కూడా అక్కడ కళ్యాణం అనేది చేస్తున్నారు చూడండి. ఆ ఇటుపక్క అటుపక్క కూర్చున్న వాళ్ళందరూ భార్యాభర్తలు అనమాట. సతీ సమేతంగా ఆ కళ్యాణం అయితే జరిపిస్తున్నారు. అందరు అక్కడ కూర్చొని అయితే చేయించలేరు కదండి. ఎవరో ఒక ఇద్దరైతే ఆ స్టేజ్ పైన నుండి మిగతా వాళ్ళందరూ కింద కూర్చొని చేస్తున్నారు చూడండి. ఆ విగ్రహాలు పెట్టుకొని పసుపు కుంకుమ అక్షింతలు అన్నీ వేసుకొని పూజారి గారు చెప్పినట్టు చేస్తూ ఉన్నారు. అలా చూస్తుంటే అసలు చాలా హ్యాపీగా అనిపించింది చూడండి. మధ్య మధ్యలో మనకు పసుపు కుంకాలు అండ్ కుంకుమ బొట్టు పెట్టుకోవడానికి అక్షింతలు అండ్ స్వామివారికి కానుకలు ఇవన్నీ ఇస్తూ ఉన్నారండి పూజారి గారు మధ్య మధ్యలో వచ్చి. చూడండి అసలు నిజంగా మనం ఎంతో ధన్యులం కదండి. స్వామివారి కళ్యాణం అలా చూస్తుంటే అసలు కన్నుల విందుగా చాలా హ్యాపీగా అనిపిస్తుంది కదా. సంతోషంగా డే మొత్తం అక్కడ కూర్చున్నా కానీ అప్పుడే అయిపోయిందా అన్నట్టు ఉంటుంది. వాళ్ళ గోత్రనామాలు చెప్తూ వాళ్ళకు ముందు పెళ్లి సంబంధం ఎలా వచ్చింది, వాళ్ళ తల్లిదండ్రుల గురించి మొత్తం మనకు ఎక్స్ప్లెయిన్ చేస్తూ ఉన్నారు పంతులు గారు. ఎంత చక్కగా వివరిస్తూ కళ్యాణం జరిపిస్తున్నారో చూడండి. అలా మొత్తం అయిపోయాక లాస్ట్ కళ్యాణం అయితే అయిపోయిందండి. తర్వాత చూడండి, ఇటుపక్క అటుపక్క కూర్చున్న వాళ్ళు కూడా ఆ మొత్తం వాళ్ళ పూజలన్నీ కార్యక్రమాలు అయిపోయాక వాళ్ళు అక్షింతలు అయితే వేసి పూజ అయితే కంప్లీట్ చేసుకున్నారండి. అక్కడ వాతావరణం అయితే ఎంత కలర్ఫుల్గా చాలా హ్యాపీగా మంచిగా సంతోషంగా అనిపించిందండి చూడండి. తర్వాత పూజ మొత్తం అయిపోయినాక ప్రతి ఒక్కరూ కళ్యాణం జరిగిన ప్లేస్కి వెళ్ళి అమ్మవారికి అయితే వడిబియ్యం అనేది పోస్తున్నారు కదండి. అక్షింతలు వేసి అట్లా వడిబియ్యం పోసుకొని వెళ్తున్నారు. ఓన్లీ పెళ్ళైన వాళ్ళు మాత్రమే, ఓన్లీ లేడీస్ వడిబియ్యం పోసుకొని అక్షింతలు కొన్ని తీసుకొని వెళ్ళొచ్చండి. నేను కూడా కొన్ని అక్షింతలు తెచ్చుకున్నాను. దాంట్లో నాకు ముత్యం అనేది వచ్చిందండి. చాలా హ్యాపీగా అనిపించింది. చూడండి ఆ స్టేజ్ని ఎంత చక్కగా అలంకరించారో. ఆ పెళ్ళి అయిపోయిన అనంతరము స్వామివారిని అమ్మవారిని చూస్తుంటే అసలు ఎంత బాగుంది కదా, చాలా బాగా అనిపించింది. చాలా హ్యాపీగా అనిపించింది నాకైతే. అలా మొత్తం కంప్లీట్ అయ్యాక మేము కూడా కొన్ని అక్కడ కూర్చొని పిక్స్ అయితే దిగామండి. అక్కడ వచ్చిన ప్రతి ఒక్కరికి మనకు అన్నప్రసాదం అయితే ఉంటుందండి ఖచ్చితంగా, ఎవ్రీ ఇయర్ ఉంటుంది. అలానే మేము ఆ పూజ అంతా కంప్లీట్ చేసుకున్నాక కొన్ని పిక్స్ అయితే ఇలా దిగేసి తర్వాత ఇప్పుడు భోజనాలకు అయితే వెళ్ళామండి. మా అమ్మగారు మా ఫ్యామిలీ మొత్తం చూడండి ఎంత చక్కగా కూర్చొని మొత్తం కళ్యాణం అయిపోయే వరకు అలానే కూర్చొని ఉన్నాం మొత్తము. మేము స్టార్టింగ్ వెళ్ళినప్పుడు చాలా తక్కువ మందే ఉన్నారండి. ఇంతమందే వస్తురేమో అని అనుకున్నాము. కానీ ఒక హాఫ్ అన్ అవర్ అయ్యాక మాత్రం చాలా ఎక్కువ మంది వచ్చేసారు. అయిపోయినాక అందరూ అలా అన్నం ప్లేట్లలో పెట్టించుకొని అలా కూర్చొని భోజనాలు చేస్తున్నారు చూడండి. ఎంత కలర్ఫుల్గా ఉన్నారు కదా అందరూ, చాలా చక్కగా. ఆ భోజనాలు కూడా చాలా రుచిగా ఉన్నాయండి. చూడండి ఆ గ్లాసులలో ఉండేది మొత్తం పానకం అన్నమాట. మనకు వడపప్పు పానకం కూడా ప్రసాదంగా ఇస్తారు కదండి అది. తర్వాత ఇది మొత్తము భోజనశాల అండి మొత్తం. అలా మేము కూడా లైన్లోకి వెళ్ళి భోజనాలు తినేసి ఇంటికి అయితే మళ్ళీ స్టార్ట్ అయ్యామండి. ఒకసారి చూడండి అందరూ ఎంతమంది ఉన్నారో మొత్తం. ఇలా కళ్యాణం జరిగేటప్పుడే కదండి అందరూ ఒక దగ్గరికి గ్యాదర్ అయ్యి ఎంత చక్కగా దేవుని కళ్యాణం చూసారు చూడండి. అలా మొత్తం అయిపోయి ఇలాంటి మంచి మంచి వీడియోస్ నేను పెడుతుంటాను. ప్లీజ్.